నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
యోగా శిబిరం మరియు చికిత్సకు అపురూప స్పందన. తరలివచ్చి చికిత్స చేయించుకుంటున్నారు కామారెడ్డి పట్టణ ప్రజలు. యోగా రాజగురు కేశవ్ ఉపాధ్యాయ నేపాల్, కుసుమ్ సునర్ టీమ్ ఆపరేటర్ నేపాల్ గారిచే కామారెడ్డి పట్టణంలోని స్నేహపురి కాలనీ పార్కులో యోగా శిబిరం మరియు చికిత్స కేంద్రం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా యోగా రాజ్గురు కేశవ్ ఉపాధ్యాయ కుసుమ్ సునార్ మాట్లాడారు. మెడ నొప్పి, నడుము నొప్పి, కీళ్ల నొప్పి, సంధివాతం, పక్షవాతం, ఫిట్స్, సోరియాసిస్, బీపీ, షుగర్, కంటి దృష్టి, సమస్త గర్భాశయ వ్యాధులు, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని, ప్రైవేట్ హాస్పిటల్లో వేలకు వేలు డబ్బులు పెట్టుకుని ఖర్చు పెట్టుకుంటున్నారని, కామారెడ్డిలో చికిత్స శిబిరం ప్రారంభిస్తే అపురూప స్పందన వస్తుందని తెలిపారు. శిక్షణ శిబిరానికి రోజుకు 20 మంది వరకు వస్తున్నారని తెలిపారు.
यहाँ पे पॉइंट है, यहाँ पे
त्यो वनस्पति कसरी बनाउने भन्ने भएर यहाँ।
अब ये हाथ उठाओ।
ऐसा नहीं नहीं, बहुत पेन है ये।
अभी कैसा है? कम कम है?
कम है।
यहाँ पर ये।
थोड़ा कम रहेगा।
थोड़ा ही होगा, ज़्यादा नहीं होगा।
लूज करो, लूज करो, छोड़ो। यहाँ से क्यों टेढ़े हो रहे देख रहे हो आप? लूज करो। यहाँ पे क्या हुआ, कुछ फ्रैक्चर हुआ था क्या? कितने टाइम पहले फ्रैक्चर हुआ? कितना टाइम हुआ फ्रैक्चर होकर के? सीधे खड़े रहो।
2015 में।
2015 हो गए तो 9 साल।
उंगलियों पे उंगली डालो। नहीं, शाबाश।
खड़े हो जाओ। ओके, अभी कैसा है बैक पेन? अभी रिलीफ है?
నేను కె నాగేశ్వర్ నా పేరు.
लूज कर यहाँ पे लूज लूज
మాది బిజినెస్ భారత్ స్టీల్ ఎంపోరియము. నాకు చాలా రోజుల నుంచి back pain and gas trouble, ఆ తర్వాత మైగ్రేన్ అన్నీ ఉండే. ఇట్లా నేపాల్ వాళ్ళు వస్తున్నారు అంటే తెలిసింది.
लूज कर लूज
ఇక్కడికి రాబట్టి 3 రోజులు అవుతుంది. ఒక 30-40% నాకు క్యూర్ అయింది ఇప్పటికి. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక 1 వీక్ రమ్మంటున్నారు నన్ను. ఇంకా డైలీ ట్రీట్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నా. కానీ దీనివల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయ్యేటట్టు కనబడుతుంది.
लूज
చాలా వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. 8:30కి రమ్మంటున్నారు. అప్పటి నుంచి సాయంత్రం దాకా చూస్తారు. మధ్యాహ్నం ఒక 2 గంటలు వాళ్ళ లంచ్ టైంలో అది ఇది.
उठो।
దాని తర్వాత ప్రొద్దున్నే వస్తే మంచిగా ఉంటుంది, ఎందుకంటే ప్రశాంతంగా వచ్చినాను. ఇక్కడ లెమన్ థెరపీ అని చెప్పి చేశాడు. ఒక 30-40.
ఒక 3 మంత్స్ నుంచి కొద్దిగా బ్యాక్ పెయిన్ ఉండే, లెగ్ పెయిన్ ఉండే. సార్ దగ్గరికి వచ్చాను, కొద్దిగా తక్కువ ఉంది ఇప్పుడు. 3, 4, 5 డేస్ ట్రీట్మెంట్ తీసుకున్నాను.
నమస్తే, జై శ్రీరామ్. నాకు బ్యాక్ పెయిన్ ఉండే ఒక 6-7 ఇయర్స్ నుంచి. గురూజీ దగ్గరికి వచ్చాను. ఒక 5-6 సిట్టింగ్స్ అయినాయి ఇప్పటికి. ఒక 50 to 60% దాకా తక్కువ ఉంది. గురూజీ వేరే దగ్గరికి వెళ్ళాడు. ఈ రావడం జరిగింది ఈరోజు. మళ్ళీ ట్రీట్మెంట్ కోసం మళ్ళీ వచ్చాను. నా పేరు రాధాకృష్ణ, కామారెడ్డి.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు సాయిలు. నాకు నెక్ పెయిన్ మరియు బ్యాక్ పెయిన్ ఉండే. గత 8-9 సంవత్సరాల నుంచి నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ అనేది కొంచెం విపరీతంగా పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. దాని తర్వాత ఎన్నో హాస్పిటల్స్, 3 MRI స్కాన్లు తీసిన, దానిలో ఏం రాలేదు, నిల్లు. MRI scan ఒక్కొక్కటి 7,000 పెట్టి తీసిన, 3 23,000, దాంట్లో కూడా నిల్లు, ఏం లేదు. ఎన్నో గోళీలు వాడినా, మెడిసిన్ వాడినా తగ్గలేదు. కొన్ని యోగా కానీ ఆ టైప్ చేసినా తగ్గలేదు. దాని తర్వాత వీళ్ళు నిర్మల్ వచ్చారు. అప్పుడు నిర్మల్ ఇట్లా మాకు తెలిసిన సేట్ ద్వారా ఇట్లా వచ్చిర్రు నేపాల్ నుంచి పండిత్ ఉపాధ్యాయ గురూజీ వాళ్ళు అని చెప్తే అక్కడికి నిర్మల్ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాము. ఒక వారం రోజులు లెమన్ థెరపీ అని వనస్పతి అని.
मेरी तरफ। हाँ, जय माता जी, जय श्री राम सबके लिए। और यहाँ पर इलाज शिविर चल रहा है, तो आप लोग लेडीज के लिए स्पेशल जो भी डिप्रेशन, ब्लॉकेज, जो डॉक्टर लोग बोल रहे हैं, घुटने का ऑपरेशन और इलाज जो गैप है और माइग्रेन है, उसके लिए स्पेशल इलाज चल रहा है। आप लोग चाहेंगे तो ट्रीटमेंट लेने के लिए जैसा भी एक बार यहाँ पर चेकअप के लिए आ जाए। सबके लिए जय माता जी।
दोस्तों, मैं केशव प्रसाद उपाध्याय फ़िलहाल कामारेड्डी में ये पार्क के एरिया में हूँ। मेरा आज चौथा दिन है यहाँ पे शिविर चलता हुआ। रोज़ के 20 से 25 पेशेंट आ रहे हैं और लगभग कुछ लोगों को आपके सामने भी लाया गया है और कुछ लोग आते हैं जाते हैं। और साथ और सहयोग दीजिए और ज़्यादा से ज़्यादा आप सब लोग आएँ, जिसको पैरालिसिस है, स्पॉन्डिलाइटिस है या पोलियो है या फिर बच्चे का समस्या, कोई भी प्रकार का समस्या है, डिप्रेशन है, कोई भी प्रकार का बीमारी है, तो एक बार आए और आकर के देखें। देखने के बाद में फिर इलाज करें और इसका 100 में 100% ठीक होगा। मेरी गारंटी नहीं है, भगवान की गारंटी है, वही ठीक करेंगे। जय श्री राम।